అసలు ఎవరి ibommaravi? ఇతనికి ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏంటి సంబంధం? పోలీసులు ఎందుకు ఇతన్ని అరెస్ట్ చేశారు? వీటి గురించి ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇతని పేరు immadi ravi. ఇతని వయసు సుమారు నలభై పైనే ఉంటుంది. ఇతను ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం ప్రాంతానికి చెందినవాడు. ముంబైలో ఎంబీఏ పూర్తి చేసిన ఈ రవి గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసి ఈఆర్ ఇన్ఫోటెక్ అనే ఒక IT company కూడా ప్రారంభించాడు. అయితే ఇతని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారనే విషయానికి వస్తే, ఇతను ఐబొమ్మ, బప్పం టీవీ లాంటి వెబ్సైట్లను నడిపించేవాడు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా సినిమాలను, వెబ్ సిరీస్ను పైరసీ చేసేవాడు. ఇతను ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేయడం, హై డెఫినేషన్ ఫార్మాట్లో ఉన్న వీడియోలను వెబ్సైట్లో అప్లోడ్ చేయడం వంటి టెక్నికల్ స్కిల్స్ ఉపయోగించేవాడు. దీంతో పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేశారు. పోలీసులు ఇతని ఖాతాలో మూడు పాయింట్ ఐదు కోట్ల మొత్తం డబ్బుని పట్టుకున్నారు. అంతేకాకుండా ఇతని మీద ఈడీ కేసు కూడా పెట్టారు. ఈడీ అంటే ఏంటని మీకు ఒక డౌట్ రావచ్చు. ఈడీ అనేది మనీ లాండరింగ్ గురించి విచారణ చేసే ఒక సెంట్రల్ ఏజెన్సీ. రవిని అరెస్ట్ తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్ క్రింద విచారణ కోసం చంచల్గూడ జైలుకి పంపించారు. అతని యొక్క సర్వర్స్, కంప్యూటర్ హార్డ్ డిస్క్లు పోలీసులు సంఘటన చేసి స్వాధీనం చేసుకున్నారు. సో ఇది పక్కన పెడితే ఇతని పర్సనల్ లైఫ్కి వస్తే, ఇతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, ఆ ప్రేమకు ప్రతిరూపంగా అందమైన కూతురు. ఇదే అతడి జీవితం. కానీ డబ్బు సంపాదించడం చేత కాదంటూ తన భార్య, అత్త అవమానించడంతో ఐబొమ్మ అనే వెబ్సైట్ ని సృష్టించాడు ఈ రవి. దీంతో అతడి లవ్ స్టోరీ, మ్యారేజ్ లైఫ్ గురించి తెలుసుకోవడానికి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్. సో అతను మ్యారేజ్ లైఫ్ గురించి తెలుసుకోవాలనుకుంటే అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ ప్రేమే అతడి జీవితాన్ని మలుపు తిప్పింది. అమీర్పేటలోని కోచింగ్ సెంటర్ లో పరిచయమైన అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. అలా ఏడాది వరకు సంతోషంగా ఉన్న వీళ్ళిద్దరి మధ్యలోకి ఆర్థిక సమస్యలు చిచ్చు పెట్టాయి. ప్రతి క్షణం తన భార్య, ఆమె తల్లి డబ్బు సంపాదించడం చేతకాదంటూ అవమానించడంతో ఇద్దరి మధ్య మనస్పర్ధాలు తీవ్రస్థాయికి వచ్చి విడాకులు తీసుకున్నారు. అయితే డైవర్స్ తర్వాత రవి కూతురిని భార్య తీసుకెళ్లడంతో రవి ఒంటరిగా మిగిలాడు. అయితే విడాకుల తర్వాత ఒంటరిగా ఉన్న రవి ఎలాగైనా డబ్బు సంపాదించాలని సినిమా పైరసీ చేశాడు. ఇంకా గేమింగ్, బెట్టింగ్ యాప్ల నిర్వాహకులతో వ్యాపార లావాదేవీలు సైతం కొనసాగించినట్లు విచారణలో పేర్కొంది. అయితే ఇదిలా ఉండగా యూత్ అంతా ఇతనికి అభిమానులుగా మారిపోయారు. కొంతమంది అయితే అతన్ని రాబిన్ హుడ్ లా చూస్తున్నారు. కారణం టికెట్ ధరలు చాలా పెరిగిపోయాయని, ఒక సినిమా చూడాలంటే రెండు వందల నాలుగు వందల రూపాయలు పడుతున్నాయని, చాలా మందికి అంత ఖర్చు చేయడం సాధ్యం కాదని, అతను కేవలం జనం కోసమే చేశాడని చెప్తున్నారు. మొత్తానికి ఐబొమ్మ రవిని జనాలు మూడు విధాలుగా అర్థం చేసుకున్నారు. కొందరు అంటారు అతను ప్రజల్లో హీరో అని, ఇంకొందరు అతడు నేరస్తుడు, పరిశ్రమకు నష్టం చేసిన వాడని, మిగతా వారు సమస్య అతడు కాదు సినిమా ఇండస్ట్రీ ధరలని. ఏదేమైనా అయిందేదో అయిపోయింది. నా సైడ్ నుంచి అయితే అతను హైలీ టాలెంటెడ్ కాబట్టి అతన్ని మన తెలంగాణ గవర్నమెంట్ యూజ్ చేసుకోవాలని, ఈ సైబర్ కేసెస్ నుంచి తగ్గించడానికని నా ఒపీనియన్. ఇంతకీ రవి గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.